జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఏప్రిల్ 16న 100 సంవత్సరాల పేట శ్రీరాముల వారి రథోత్సవం కర్నూలులో జరగనుంది. అలాగే ఏప్రిల్ 18న శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము గోదా గోకులం మామిడాలపాడు కర్నూలులో పాల్గొని రెండు కార్యక్రమాలు విజయవంతం చేయండి. శ్రీ రామాలయ శతాబ్ది బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ 12వ తేదీ నుండి ఏప్రిల్ 18వ తేదీ వరకు అనగా 7 రోజులు కర్నూలు శ్రీ రామాలయం మెయిన్ బజార్ కర్నూలు నందు జరగనున్నాయి. ఇందులో భాగంగా 100 సంవత్సరాల రథోత్సవము కార్యక్రమము 16/4/2025న అంటే బుధవారం సాయంత్రము 5 గంటలకు కర్నూలు గడియారం ఆసుపత్రి నుంచి వన్ టౌన్ మేడంవారి సత్రం వరకు జరుగు ర్యాలీలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కమిటీ సభ్యులు, సేవకులు, శ్రీరామభక్తులు అత్యంత సంఖ్యలో పాల్గొని ఈ రథోత్సవం కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసి ఆ సీతారాముల వారి దివ్యాశీస్సులు, కరుణా కటాక్షాలు పుష్కలంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. గమనిక: కోలాటం బృందాలు, సేవకులు శ్రీవారి సేవా డ్రెస్ ధరించి 16/4/2025 సాయంత్రము 4:15 కర్నూలు గడియారం ఆసుపత్రి వద్ద ఉన్న శ్రీరాముల వారి రథం దగ్గరకు విధిగా చేరుకోవాలి. సాయంత్రం 5 గంటలకు రథోత్సవం ప్రారంభం కానుంది. అలాగే గోదా గోకులం కర్నూలులో జరుగు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము 18/4/2025న జరగనుంది. శ్రీ గోదా రంగనాయకి సమేత శ్రీ రంగనాథ స్వామి వార్ల దేవాలయము గోదా గోకులము మామిడాలపాడు కర్నూలులో శ్రీ రామాయణ మహాయజ్ఞం, రామాయణ పారాయణం కార్యక్రమాలు 13/4/2025 ఆదివారం నుండి 18/4/2025 శుక్రవారం వరకు అనగా 6 రోజులు జరగనున్నాయని కార్యనిర్వాహకులు శ్రీ మారం నాగరాజు గుప్తా గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహనీయులు 7 జీయర్ స్వాములు, 2 పీఠాధిపతులు పాల్గొననున్నారు అని తెలియజేశారు. ఇందులో భాగంగా గోదా గోకులం వారి సహకారంతో శ్రీ దత్తు గారు ఆల్ ఇండియా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర కల్చరల్ ఫెడరేషన్ సభ్యులు హైదరాబాదు మరియు గౌరవాధ్యక్షులు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కర్నూలు వీరి సారథ్యంలో 18/4/2025 ఉదయము 7 గంటలకు 1008 మంది భక్తులతో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రమును ప్రారంభించి 9 సార్లు పారాయణము వీలైనంత త్వరగా పూర్తి చేయాలని శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ దృఢ సంకల్పంతో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ బృహత్తర కార్యక్రమంలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ సేవకులు, భక్తులు విరివిగా పాల్గొని పారాయణంను దిగ్విజయంగా పూర్తి చేసి ఆ శ్రీ గోదాదేవి, శ్రీ రంగనాథ స్వామి వార్ల దివ్యాశీస్సులు, కరుణా కటాక్షాలు పుష్కలంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్.
గమనిక: ఈ కార్యక్రమంలో పాల్గొన్న 1008 మంది భక్తులు మధ్యాహ్నము అన్న ప్రసాదము తీసుకున్న తర్వాత తిరిగి సాయంత్రము 5 గంటల నుండి 6 గంటల వరకు ఒకసారి సామూహిక పారాయణము మహనీయులు శ్రీ జిఆర్ స్వాములు పీఠాధిపతులతో కలిసి చేయవలసి ఉంటుంది. అందరూ గమనించగలరు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంలో పాల్గొనే భక్తులు పురుషులైతే తప్పకుండా తెల్ల చొక్కా, తెల్ల పంచ, వీలైతే కండువా కూడా ధరించాలి. మహిళా భక్తులు అయితే శ్రీవారి సేవా డ్రెస్ లేదా పసుపు రంగుకు దగ్గరగా ఉన్న డ్రెస్సు తప్పక ధరించాలి. దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులు 17/4/2025 సాయంత్రము 5 గంటలకు దేవస్థానం చేరుకోవాలి. 17/4/2025 రాత్రికి వచ్చే వారి వివరాలు పైన డిస్ప్లేలో ప్లే అవుతున్నటువంటి నెంబర్కు కాల్ చేసి వాట్సాప్ ద్వారా తెలుపగలరు. వీరికి వసతి, అల్పాహారం మరియు అన్నప్రసాదము ఏర్పాటు చేస్తారు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంలో పాల్గొనే భక్తుల వివరాలను ఈ నెంబర్కు వాట్సాప్ చేయండి. సదా శ్రీ గోదా రంగనాథ స్వామి వార్ల సేవలో మరిన్ని వివరాలకు సంప్రదించండి శ్రీ మారం నాగరాజు గుప్తా గారు, కార్యక్రమ నిర్వాహకులు. ఈ బృహత్తర కార్యక్రమాలకు ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. ఈ సమాచారాన్ని ప్రతి ఒక్కరికి అందజేసి ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart Saritha Kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.